మంచు మనోజ్‌ను ఆయన భార్యను ఇంటి నుంచి వెళ్లగొట్టారు మోహన్ బాబు. ఈ సందర్భంగా మనోజ్ మీడియాతో మాట్లాడుతూ పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ఒకవైపు ఉంటున్నారంటూ ప్రశ్నించారు. తాను ఫిర్యాదు ఇస్తే ఎస్ఐ తనకు భద్రత ఇస్తామని అన్నారు. ఇప్పుడు కానిస్టేబుల్ వచ్చి తన బాడీ గార్డులను బయటకు పంపించి వేరే మనుషులను ఇంట్లోకి పంపారన్నారు. పోలీసుల మీద ఎంత దూరమైనా వెళ్లి ఫిర్యాదు చేస్తారని మంచు మనోజ్ తెలిపారు.
మెల్లగా చెప్పండి అన్న, పర్లేదు. సైలెంట్ ఉండండి. మనోజ్ అన్న చెప్పండి.
TV9 logo down. Manoj గారు చెప్పండి.
చెప్పండి, లే పర్లేదు, చెప్పండి మనోజ్ అన్న. ప్లీజ్ కొంచెం సైలెంట్.
నమస్కారం. నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు.
కొంచెం డౌన్ చేయి.
ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించి, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించి.
అన్న లోగోలు డౌన్ చేయండి అన్న. 99.
ప్రణీత డౌన్ చేయరు.
ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు. నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి నా 7 నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డలు ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, కౌన్సిలర్లు అందరూ అక్కడ అందరూ దాంకున్నారని చూపించాను. అది చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపలికి పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు? గొడవలు ఎందుకు జరిగాయి?
జరగదు కాదు సార్, ఫస్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటకు వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ఏముంది?
మీరు డీజీపీ ఏమైనా కలిసే అవకాశం ఉందా? వీళ్ళు ఇట్లా చేస్తారు కదా.
ప్రపంచంలో నా అందరినీ కలుస్తాను సార్, బయలుదేరుతున్నాను.
మీ తండ్రి మీ మీద కేసు పెట్టారు.
అంటే కాదు కాదు, మీరు న్యాయ